Welcome to Prime nine News prime time debate. మీ సిల్వేరి శ్రీశైలం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపులంతా ఏకమవుతున్నారు. పెద్దన్న పాత్ర పోషించేందుకు సంసిద్ధమవుతున్నారు. అన్ని నియోజకవర్గాల దారులన్నీ అసెంబ్లీ వైపు ప్రయాణించేటట్టు కాపులు బాధ్యత తీసుకునేటటువంటి అంశం ముందుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు నేతలు, కాపు సంఘాలన్నీ ఐక్యరాగంగా పలికి జనసేనను బలపరిచేందుకు ముందుకు కదులుతున్నాయి. ప్రధానంగా కాపులకు అన్ని తానై నిలిచినటువంటి ముద్రగడ పద్మనాభం గారు జనసేన పార్టీ నాయకులతో కలవడం, కొన్ని సందర్భాలలో కొన్ని కథనాల ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారితోనూ కూడా చర్చించారనేటటువంటి అంశం తెరపైకొచ్చింది. మరోపక్క ఈరోజు కాపుల సీనియర్ నాయకులు చేగొండి హరిరామ జోగయ్య గారు పవన్ కళ్యాణ్ గారితో సమావేశమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కాపు సంఘాలను, కాపు నేతలను ఒకే వేదికపై తీసుకొచ్చేందుకు అన్ని ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్టు అంశం స్పష్టమవుతుంది. జనసేన పార్టీకి అఖండ మెజారిటీ, అఖండ విజయంతో ముందుకు తీసుకెళ్లే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. భవిష్యత్ అంతా జనసేనదే అనేటటువంటి నూతన జోష్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జన సైనికులున్నారు. Prime nine News prime time డిబేట్లో ఈరోజు మనతో పాటు జనసేన పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ గారు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. సత్యనారాయణ గారు, welcome to Prime nine News.
నమస్తే అండి Srisailam గారు, మీకు ప్రైమ్ నైన్ వీక్షకులకు నమస్కారం.
Yes, జనసేన పార్టీకి అడ్వాన్స్గా సంక్రాంతి వచ్చినటువంటి శోభ ఈరోజు నాకు కనిపిస్తున్నది. ఏంటి, ఒకటేసారి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలు, అన్ని సమీకరణాలు జనసేన పార్టీ వైపు చూస్తున్నటువంటి తరుణం, ఎట్లా స్పందిస్తారండి?
అంటే కలిసి వస్తే అన్నీ కలిసి వస్తాయి అంటారు చూసారా. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ సొంత ఎవరైతే మా పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారో, స్ట్రాటజిస్ట్ ఉన్నారో, ఆయన తొంభై నుంచి వంద, డెబ్బై నుంచి వంద వస్తాయని అంటే నూట యాభై వచ్చినాయి. ఆ పరిస్థితి ప్రస్తుతానికి జనసేనలో కనబడుతుందండి. It's a wave. యాక్చువల్గా ఏంటంటే నోబడి ప్రెడిక్టెడ్ ఇంత వ్యతిరేకత ఉంటుందని ఎవరు అనుకోలేదు. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఒక ముందు చూపుతో వ్యతిరేక ఓటు చీలనివ్వను అని ఎప్పుడైతే ట్రయాంగిల్ కాంటెస్ట్ని కట్ చేశారో, why not one seventy five అన్నది ఇప్పుడు జగన్ కాదండి, ఇప్పుడు జనసేన తెలుగుదేశం కూటమి why not one seventy five అనే పరిస్థితికి వచ్చింది. శ్రీశైలం గారు, మీరు ఒక ప్రత్యేక ప్రోగ్రాం క్రియేట్ చేయడం, దానికి నన్ను ఆహ్వానించినందుకు ముఖ్యంగా మీకు, ప్రైమ్ నైన్ యాజమాన్యానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నానండి.
ఎస్ ఎస్ సత్య గారు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా సమీకరణాలు ప్రతి ఒక్కరూ సమీకరించుకుంటే కాపుల ప్రాబల్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని రకాలుగా ఎక్కువగా ఉంటుంది. ఓటు బ్యాంకులో కానివ్వండి, జనాభా సంఖ్యలో కానివ్వండి, ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి నాయకుల సమీకరణంలో కానివ్వండి. మరి రాజకీయంగా ఒక అవకాశం దొరికినప్పుడు కాపులు సద్వినియోగం చేసుకుంటారంటారా?
తప్పకుండా అండి. అంటే ఇప్పుడు వరకు చేజార్చుకున్నారు. అంటే ఇప్పుడు చూడండి, అంటే రాజకీయ అధికారం రావాలంటే ఎవరికైనా ఓపిక అన్నది ఉండాలి. ఇప్పుడు ఎన్జి రంగా గారికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. అది చేజారిన తర్వాత మళ్ళీ ఆ సామాజిక వర్గానికి ఎన్టీ రామారావు గారు వచ్చినంత వరకు ముప్పై సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చింది. అలాగే చిరంజీవి గారు వచ్చినప్పుడు ఒక బీసీ ఒక ఉద్యమం లాగా మొత్తం రాష్ట్రం అంతా కూడా కదిలి వచ్చింది. కానీ అప్పుడు కొంతమంది పార్టీలో ఉండి పార్టీ లోపల నుంచి, పార్టీ వెలుపల నుంచి, ఇతర పార్టీల నుంచి వలస వచ్చి రకరకాలుగా ఆ పార్టీని దెబ్బతీయడం జరిగింది. ఆ టైంలోనే పవన్ కళ్యాణ్ గారి మాట వినుంటే, ఎందుకంటే ఆయన ఆ టైంలోనే ఒక మాట అన్నారు, ఆ మాటకి రాష్ట్రం అంతా ఒక్కసారి ఉలిక్కి పడింది. ఆ తర్వాత ఆయన మరీ దురుసుగా ఉన్నారని చెప్పి కొద్దిగా పక్కన పెట్టారు అప్పుడు. ఆ తర్వాత ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటూ, ఎందుకంటే ఆయనకు పార్టీ మెర్జ్ చేయడం ఇష్టం లేదు. ఒకసారి పార్టీ స్టార్ట్ చేసిన తర్వాత, ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చూశారు. ఆ తర్వాత దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే చిరంజీవి గారు అది పార్టీ మెర్జ్ చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టడం, పెట్టినప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే ఒక్కసారిగా అధికారం గురించి వెళ్లకుండా ప్రజల్ని గ్రాడ్యువల్గా మార్పు చేసుకుంటూ తీసుకొద్దామని. అది ఇప్పుడు కనబడుతుందండి. పవన్ కళ్యాణ్ గారు పదేళ్ల కృషి, పదేళ్ల శ్రమ ఈరోజు ప్రజల్లో వచ్చిన చైతన్యం పార్టీ నిర్మాణం వల్ల వచ్చిన చైతన్యం కాదండి, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో వచ్చిన చైతన్యం, పవన్ కళ్యాణ్ గారి త్యాగాల వల్ల వచ్చిన చైతన్యం. పవన్ కళ్యాణ్ గారు స్వార్థం పక్కన పెట్టి రాష్ట్రం గురించి, దేశం గురించి ఆయన చేస్తున్న పనులు ప్రజలను ప్రభావితం చేసే ఈరోజు కులాలకి మతాలకి అతీతంగా ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు వెంట ర్యాలీ చేస్తున్నారండి.
ఎస్, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల మిత్రుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి ప్రణాళికాబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేయాలని చర్చకొచ్చాయి సత్య గారు?
అంటే ఇప్పుడు <clears throat> ఒక మంచి ప్రణాళిక అంటే అది పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి తీసుకున్న ఒక నిర్ణయం ఏంటంటే, ముందు పదమూడు జిల్లాల్లో జిల్లా కేంద్రాల్లో ముఖ్య నాయకులందరితో కలిసి ఒక సమావేశం పెడదాం, ఎందుకంటే ఈ పొత్తుని ఎంతవరకు ఆ నాయకుల స్థాయిలో యాక్సెప్టెన్స్ ఉంది కనుక్కుందామని పెట్టారండి. అది సూపర్గా సక్సెస్ అయింది. ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా ప్రజలు పొత్తుని అందరు నాయకులు కూడా అన్ని జిల్లాల్లో, నేను చిత్తూరు జిల్లా వెళ్ళడం జరిగింది, అన్ని జిల్లాల్లో ప్రజలు అంటే నాయకులందరూ కూడా ఒక ఒక తాటి మీదకి వచ్చారు. సిమిలర్గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నియోజకవర్గాల్లో అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గాల స్థాయి మీటింగ్లు జరిగినాయి. అక్కడ కూడా ఎక్కడ పొరపచాలు లేకుండా, అంటే ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే మన వైసీపీ వాళ్ళు ఎంత కష్టపడినా కూడా, ఆఖరికి తిట్టినా కూడా, మీకు సిగ్గు లేదా, ఇది లేదా, అది లేదా అన్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక ఆదేశం ఇచ్చారు, దాన్ని మనం శిరసావహించాలని చెప్పి ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ, ప్రతి నాయకులు కూడా ఆ మాటకి కట్టుబడి ముందుకు రావడం వల్ల ఒక బ్రహ్మాండమైన గఠబంధన్, అంటే ఎంత స్ట్రాంగ్ ఫౌండేషన్ వచ్చిందంటే అలయన్స్ బాగా వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు రెండు కార్యక్రమాల తర్వాత ఈ సంక్రాంతి అయిన తర్వాత ఒక ఉమ్మడి మేనిఫెస్టో తీసుకుని ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమం, అలాగే రాష్ట్రం అంతా కూడా పెద్ద సభలు జరిగే జరిపే కార్యక్రమం, అలాగే ఇంటింటికి నాయకులు వెళ్ళే కార్యక్రమం, ఇలా రకరకాలుగా ప్రోగ్రామ్స్ అన్నీ డిజైన్ చేశారండి. ఈ సంక్రాంతికి పవన్ కళ్యాణ్ గారు అవన్నీ రోల్ ఆన్ చేస్తున్నారు, అంటే రోల్ అవుట్ చేస్తున్నారు ఇద్దరికి. అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఏం చేస్తారు, జనసేన తెలుగుదేశం కలిసి ఏం చేస్తుంది, విడివిడిగా ఏం చేస్తారు అనేది అన్ని కార్యక్రమాలు కూడా చాలా చక్కగా, ఎందుకంటే చాలామంది ఎక్స్పెక్ట్ చేశారేమంటే కనీసమైన కనీసం ప్రతిఘటన వస్తుంది అనుకున్నారు. ఎక్సెప్ట్ ఒక పెయిడ్ అనలిస్టులు కొంతమంది తప్ప ఎక్కడా కూడా వ్యతిరేకత రాలేదండి ఈ పొత్తుకి. ఎందుకంటే ఈ పొత్తు నిస్వార్థంగా ఇద్దరు కూడా రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను చక్కదిద్దడం గురించి అని పెట్టుకున్న పొత్తు అనేది ప్రజలకు అర్థమైందండి. అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద అతని తాలూకా కరేజ్ మీద నమ్మకం ఏర్పడింది. అలాగే టీడీపీ తాలూకా సామర్థ్యం మీద, ఆర్గనైజేషన్ మీద నమ్మకం ఏర్పడింది. కలిసి ముందుకెళ్తే మంచి ఫలితాలు వస్తాయని ప్రజలు నమ్ముతున్నారు. శ్రీశైలం గారు,
సత్య గారు, కాకినాడ సమావేశంలో జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ముద్రగడ పద్మనాభం గారిని అగౌరవపరిచే విధంగా కొన్ని ప్లే కార్డ్స్ ప్రదర్శిస్తున్నప్పుడు, సమావేశంలో ప్రసంగిస్తున్నప్పుడు సమావేశం స్పీచ్ని ఆపి మరీ ముద్రగడ గారి గౌరవానికి భంగం కలిగే విధంగా ప్రవర్తించొద్దు అని నివారించారు. అంటే పవన్ కళ్యాణ్ గారు అప్పటి నుండి కూడా ముద్రగడ గారంటే ఒక గొప్ప అభిమానము, అతనుకున్నటువంటి గౌరవం. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముద్రగడ గారి చేసినటువంటి మిన్ ఉద్యమం కానివ్వండి, కాపుల ఐక్యత గురించి ప్రయత్నం చేసిన అంశం కానివ్వండి, రిజర్వేషన్ల గురించి కొట్లాడినటువంటి అంశం కానివ్వండి, ఎవరు మర్చిపోలేని పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఆ ఉందాతనాన్ని కంటిన్యూటీ చేసి వచ్చారు. ఎట్లా స్పందిస్తారు?
పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఒక ప్రత్యేక గుణం అండి పెద్దల్ని గౌరవించడం.
ఎస్
పెద్దల్ని గౌరవించడం, పెద్దల్ని చాలా గౌరవించడం అనేది ఆయనకు ఒక అలవాటు. ఎందుకంటే విశాఖపట్నంలో అశేష జనం ఉంటుండగా ప్రొఫెసర్ కెఎస్ చలం అని చెప్పి ఒక దళిత ప్రొఫెసర్ కాళ్ళకి ఆయన అందరూ చూస్తుండగా దండం పెట్టారు.
ఎస్
దాంట్లో ఉద్దేశం ఏంటంటే నాకు గర్వం లేదు, నేను అందరినీ సమానంగా చూస్తానన్నది. అలాగే వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఒక ఫంక్షన్లో ఉంటే ఆయన ఆయన కాళ్ళకి దండం పెట్టారు. ఎందుకంటే ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన చేసిన ఆ త్యాగ అంటే ఆయన చేసిన కృషిని అభినందిస్తూ, అలాగే ముద్రగడ పద్మనాభం గారు అంటే ఆయనకి చాలా అభిమానం అండి. నేను యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు చెప్పాలి, ఇప్పటి వరకు నేను ఎప్పుడు చెప్పలేదు.
Yes
నేను స్వయంగా ముద్రగడ పద్మనాభం గారితో ఒక నాలుగున్నర గంటలు గడపడం జరిగింది ఈ పవన్ కళ్యాణ్ గారు కత్తిపూడి వచ్చే సమయంలో. అదే రోజు వంగా గీత గారు వెళ్ళారు, ఆ తర్వాత నేను వెళ్ళాను. అది పెద్ద ఆయన ముద్రగడ పద్మనాభం గారు నేను కాన్ఫిడెన్షియల్గా ఉంచుదామని అలాగే దాన్ని పక్కన ఉంచాం. కాబట్టి ఏంటంటే మాకు ఒక గౌరవం ఏంటంటే పరస్పరంగా ముద్రగడ పద్మనాభం గారికి గౌరవం ఉంది, మాకు గౌరవం ఉంది. అయితే ఆయన ఒక కుల నాయకుడు, మేము ఒక రాజకీయ పార్టీ. ఒక కుల నాయకుడు ఆయన అను ఆయన అనుచరులు కానీ ఆయన తాలూకా ఆయన అంటే చెవు కోసుకున్న వాళ్ళు, ప్రాణాలు ఇచ్చే వాళ్ళందరూ అన్ని పార్టీలు ఉంటారు. సడన్గా ఆయన పైకి వచ్చి నేను కేవలం జనసేనతో ఉంటానని చెప్పడం కష్టం అవుతుంది ఆయనకి. కాబట్టి ఆయనకున్న బంధనాలు ఆయనకున్నాయి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ నాయకుడు, ఈయనకు అన్ని కులాలు సమానంగా ఉండాలి. కానీ ముద్రగడ పద్మనాభం గారు మా కాపు కులం కాబట్టి ఆయనకి నేను ముందు నెల్లిగా ముందున కూర్చోబెట్టుకుంటానంటే ఆయనకి కుదరదు. కాబట్టి ఏమంటే ఇద్దరు కూడా ఒక సంయమనం పాటించి చాలా జాగ్రత్తగా చేయాల్సిన కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నారండి. నేను I'm very happy with the development. ఎందుకంటే నిన్న మా సోదరుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు వెళ్ళి ఆయన కలవడం, ఆ తర్వాత ఆయన మళ్ళీ కళ్యాణ్ గారిని కలవడం, అలాగే ఈరోజు సాయంత్రం హరిరామ జోగయ్య గారు, పెద్దల హరిరామ జోగయ్య గారు కళ్యాణ్ గారిని కలిసి రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడడం. ఆయన ఎప్పటికప్పుడు అంటే ఇప్పుడు ఏమైందంటే ఓ రాష్ట్రం అంతా ఒక ఉద్యమంలాగా వచ్చేసిందండి. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవడం మన పని, ఈ ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడించడం మన పని అన్న పద్ధతికి వచ్చేసారు. కాబట్టి వీళ్ళు చేసిన అకృత్యాలు అధర్మాలు అన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఏంది అంటే ఆయన ఆయన పావును పట్టుకున్న అది తాడయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే ఆయన తాడును పట్టుకున్నా సరే పాము అయి కరిసే పరిస్థితి వచ్చిందండి.
ఎస్ Bolisetti Satya గారు, అంటే ఆంధ్రప్రదేశ్లో కాపులు, వైఎస్ఆర్సీపీ కాపులు, తెలుగుదేశం కాపులు, జనసేన కాపులుగా విడిపోయారు. వాళ్ళందరూ ఐక్యంగా ఉండాలంటనంటే జనసేన పార్టీ పొలిటికల్ ఫ్రేమ్ నుండి బయటకు వచ్చి ఎలాంటి సమీకరణలకు ఆహ్వానం పలుకుతుంది? It's a purely out of politics.
Political frame నుంచి పైకి రావడం కాదండి, మన రాజ్యాంగంలోని అదే అదే అంటే రాజ్య సార్ అవుట్ ఆఫ్ పాలిటిక్స్ కూడా కాదండి.
Yes
మన రాజ్యాంగం మన ముందు నుంచి మన డిమాండ్ ఏంటంటే దామాషా ప్రకారంగా మాకు రాజ్యాధికారం కావాలి. దామాషా అంటే రాష్ట్రంలో ఇప్పుడు ఇరవై ఏడు శాతంగా ఉన్న కాపులకి మాకు ఇరవై ఏడు శాతం అన్నిట్లో కావాలి. అలాగే పది శాతం ఉన్న వాళ్ళకి పది శాతం అన్నిట్లో ఉండాలి. ఇది బేసిక్గా డిమాండ్. ఈవెన్ ముద్రగడ పద్మనాభం గారి డిమాండ్ కూడా అదే, దామాషా ప్రకారంగా మాకు రాజ్యాధికారం కావాలనేది. కాబట్టి దామాషా ప్రకారంగా రాజ్యాధికారం అందరికీ చెందేటట్టు, అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని వర్గాలకి చెందేటట్టు చూడడం జనసేన కార్యక్రమం అండి. అందులో కాపులు స్వతహాగా నంబర్స్ ఎక్కువ కాబట్టి వాళ్ళకి మంచి జరుగుతుంది. ఇప్పటివరకు జరగని మంచి వాళ్ళకి జరుగుతుంది.
ఎస్ సత్య గారు, అంటే జనరల్గా పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని విమర్శలు జనసేన పార్టీ కానివ్వండి, కాపు సామాజిక వర్గంలో కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి వెంట ప్రయాణిస్తారా, వెనుక ప్రయాణిస్తారా, కలిసి ప్రయాణిస్తారా అనేటటువంటి క్వశ్చన్ మార్క్స్ అనేటటువంటివి ఈవెన్ నాకు కూడా ఉన్నాయి. ఎట్లా క్లారిఫై చేస్తారు? వెంటనా వెనుకనా కలిసియా?
శ్రీశైలం గారు చాలా శ్రీశైలం గారు పవన్ కళ్యాణ్ గారు పబ్లిక్గానే చెప్పడం జరిగింది, నేను పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు వెనకతలు వెళ్ళడం లేదు, ప్రక్కన సమాంతరంగా సమానంగా వెళ్తున్నాము, రాజ్యాధికారంలో కూడా మనకు వాటా సమంగా ఉంటుంది, కాబట్టి కలిసి మనం ప్రయాణం చేద్దామని ఆయన చాలా క్లియర్గా ఎందుకు చెప్పారంటే ఈ ఈ వంక పెట్టి విడదీయడానికి ప్రయత్నిస్తారు, అది వద్దు. మన ఆబ్జెక్టివ్ ఏంటంటే ముందు ఈ రాక్షస పాలన నుంచి ప్రజల్ని రక్షించాలి. ఇప్పుడు భూ చక్క చట్టం ఒకటి తీసుకొచ్చారు, land titling act twenty twenty two, దాన్ని ట్వంటీ త్రీ నుంచి అమల్లో తీసుకొద్దామని. కంప్లీట్ దారుణమైన చట్టం. అటువంటి చట్టాన్ని ఆమోదించడం తప్పు, తీసుకురావడం తప్పు. కాబట్టి అటువంటి వాటిలన్నింటిని వ్యతిరేకించాలంటే ముందు ఈ ప్రభుత్వం పోవాలి. ఈ ప్రభుత్వం పోతే తప్ప మనకు ఒక రాజధాని ఏర్పడదు. ఈ ప్రభుత్వం పోతే తప్ప విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి గనులు రావు. ఈ ప్రభుత్వం పోతే తప్ప విశాఖపట్నం రైల్వే జోన్ రాదు. ఈ ప్రభుత్వం పోతే తప్ప మనకు special category status type development కావాల్సిన అన్నీ రావు. అలాగే ఇప్పుడు నిన్న అంటే ఈ మధ్య ఒక నాలుగు రోజుల క్రితం గజేంద్ర సింగ్ షెకావత్ గారు చెప్పడం జరిగింది, ఈ ఫండ్స్ ఏవైతే జల్ జీవన్ మిషన్లో ఫండ్స్ ఏవైతే అలొకేట్ చేశారో ఒక్క పైసా కూడా ఆంధ్రప్రదేశ్ వాడుకోలేదు రెండు వేల ఒకటి నుంచి ఈ రోజు వరకు. అంటే ఒక్క పైసా వాడుకోవాలంటే దానికి ఇదేంటంటే మిషన్ అలొకేషన్ ఉంది, దాన్ని వాడుకోవడం ఏంటంటే శ్రీశైలం గారు ఫస్ట్ మనం టెన్ పర్సెంట్ పెడితే నైంటీ పర్సెంట్ కేంద్రం ఇస్తుంది.
ఎస్
సో మనకు జరగాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కేవలం మనం టెన్ పర్సెంట్ పెడితే నైంటీ పర్సెంట్ కేంద్రం ఇచ్చేటప్పుడు ఎంత ఎక్కువ కావాలి, ఇచ్చిన అలొకేషన్ సరిపోలేదు మాకు ఎక్కువ కావాలని అడగాల్సింది పోయి ఇచ్చిన అలొకేషన్ కూడా వాడుకున్న పరిస్థితి. అసలు ఒక్క పైసా వాడుకోలేదని on the floor of the house చెప్పారు గజేంద్ర సింగ్ షెకావత్ గారు జల్ జీవన్ మిషన్లో. జల్ జీవన్ మిషన్లో అంటే ఇంటింటికి నీరు కావాలి, పారిశుద్ధ్యం గురించి వాడు ఆ డబ్బులు ఒక్క రూపాయి వాడుకోలేదని కేంద్ర మంత్రి గారు చెప్తే ఇంకా మనం డెవలప్మెంట్ సాధించామంటే ఏం చెప్పాలి శ్రీశైలం గారు?
యా అంటే రాష్ట్ర ప్రజలు ఎలా హర్షిస్తారండి? ఒకవేళ ముద్రగడ పద్మనాభం గారు జనసేన పార్టీతో అంటే జనసేన పార్టీలో కలిసినా మద్దతు తెలిపినా ఇంకా ఇతర పార్టీలో ఉన్నటువంటి చాలామంది నేతలు కూడా స్పందించేటటువంటి అవకాశం ఉంటుంది. ఎట్లా, ఎలాంటి సమీకరణాలు ఉండబోతాయి?
ఏమి ఉండదండి. దాన్ని నాకు తెలిసి ఏమంటే ఇప్పుడు న్యాచురల్గా it's it is అంటే స్లోగా వచ్చిన మూమెంట్ అండి ఇది, సడన్గా వచ్చిన మూమెంట్ కాదు. పవన్ కళ్యాణ్.